pawankalyan గురించి ఏం చెప్తా? ఆయన గిరిజన ప్రాంతాలకు కూడా కరెంట్ తీసుకొచ్చారని చెప్తున్నారు. మీరేమో అటవీ శాఖ మంత్రిగా పూర్తిగా ఫెయిల్ అయిపోయారని ప్రశ్నలు వేయట్లేదని చెప్పి చెప్తూ ఉన్నారు.
ఆయన గిరిజన శాఖ మంత్రి, ఆయన గిరిజన శాఖ మంత్రి ఏం మంత్రి అమ్మా చెప్పైనా? రోడ్డు శాఖ మంత్రి, రోడ్స్ ఆయన దగ్గర ఉన్నాయా? ట్రైబల్ వెల్ఫేర్ ఆయన దగ్గర ఉందా? ఏ శాఖ మంత్రి ఒకసారి చెప్పండి. ఆయన శాఖ ఏంటి, ఆయన చేసే పని ఏంటి? నేను గిరిజన ప్రాంతంలో రోడ్లు వేసానంటే ఈయన పనా? ఈయన చేసే పని ఏంటి? సో డెఫినెట్గా పంచాయతీరాజులో రోడ్స్ అనేది ఉంటుంది. కానీ అసలు గిరిజనులకి ఎంత ఈయనే చేసినట్టు, గిరిజనులకి అంతా నేనే చేసినట్టు చెప్తున్నాడు కదా. నేను అడుగుతున్నాను, ఒక question అడుగుతున్నాను, అయ్యా నువ్వు ఎన్నైతే ప్రశ్నించావో ఆ రోజు ఏమైతే హామీ ఇచ్చాలో నువ్వు నిజంగా ఆ హామీలు ఎన్ని హామీలు నెరవేర్చావు అది చెప్పండి. అంతేకాకుండా ఆ హామీల గురించి మాట్లాడకుండా ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తానని విర్రవీగావు కదా, మరి ప్రశ్నించవే స్వామి. రోజుకు ఒక ఒక్క ప్రశ్న చాలు, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించు. నువ్వు రోజుకు ఒక మమ్మల్ని ఒక ప్రశ్నించు, వాళ్ళని ఒక ప్రశ్నించు, మమ్మల్ని కూడా ప్రశ్నించు, నువ్వు కూడా ప్రశ్నించుకో నువ్వేం చేస్తున్నావు. ఆయనకి ఏమాత్రం కూడా నైతిక అర్హత బాధ్యత ఈ ప్రభుత్వం మీద లేదు. ఆయన ఆయన దీంట్లో ఆయన చూసుకుంటున్నాడు, మంచిదే, మేమేం కాదంటలేదు. ప్రభుత్వాన్ని మీదేసుకున్నాడు, తెచ్చాడు. ఈరోజు అందరూ కూడా ఏడుస్తున్నారు.